ముందే జాగ్రత్త చర్యలు తీసుకుంటే అందరికీ మంచిదని సూచన. Pengala Devender, SHO, Mahabubabad town police station. ముందు మీ సమీప పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వడం మంచిదన్నారు. పోలీసు శాఖ వారికి కొత్త వారి కదలికలపై, దొంగతనాలపై అనుమానితుల సమాచారం అందించి దొంగతనాల నివారణకు సహకరించాలని కోరారు. ప్రత్యేకంగా చుట్టుపక్కల మంచిదని సూచన. పెంగళ దేవేందర్, SHO. మంచితో పాల్పడుతున్న ప్రజలకు పోలీసు వారి సూచన. పండుగలకు ఊరు వెళ్తున్నారా? జాగ్రత్త. దొంగతనాల నివారణకు ప్రజలు ఈ క్రింది జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదయం అంటే పగటి వేళల్లో పేపర్లు, ఖాళీ సంచులు, పూల మొక్కలు తదితర వస్తువులను విక్రయించే వారిపై నిఘా పెట్టాలి. రాత్రి వేళ అనుమానంగా కాలనీలో సంచరించే వారిపై బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలన్నారు. తాళం వేసి ఊరు వెళ్లే ముందు మీ సమీప పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వడం మంచిదన్నారు. పోలీసు శాఖ వారికి కొత్త వారి కదలికలపై, దొంగతనాలపై అనుమానితుల సమాచారం అందించి దొంగతనాల నివారణకు సహకరించాలని కోరారు. ప్రత్యేకంగా చుట్టుప్రక్కల వారి సెల్ ఫోన్ నెంబర్ను దగ్గర ఉంచుకోవాలని సూచించారు. ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వదలుచుకునే వారు సమీప పోలీస్ స్టేషన్లను సంప్రదించాలని తెలిపారు. బయటకు వెళ్లేటప్పుడు తాళాలను ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. కాలనీల్లో, ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు శ్రేయస్కరం. దూర ప్రాంతాలకు వెళ్లేవారు తమ ఇంటి చిరునామా, ఫోన్ నంబర్ను సంబంధిత పోలీస్ స్టేషన్ రిజిస్టర్లో నమోదు చేసుకుని ఊరు వెళ్లిన వారి ఇళ్లపై నిఘాను ఏర్పాటు చేస్తామని తెలిపారు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచరాదు, తమతో పాటు తీసుకువెళ్లాలి. ఇంటికి తాళం వేసిన తర్వాత తాళం కనపడకుండా డోర్ కర్టెన్ వేయాలి. గ్రామాలకు వెళ్లే బ్యాగును దగ్గరలో పెట్టుకోవాలి. బ్యాగు బస్సులో పెట్టి కిందకు దిగితే దొంగలు అపహరి ఇంట్లో పెట్టకపోవటమే మంచిదన్నారు. వాటిని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవాలన్నారు. తాళం వేసి ఊరు వెళ్లే ముందు మీ సమీప పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వడం మంచిదన్నారు. పోలీసు శాఖ వారికి కొత్త వారి కదలికలపై, దొంగతనాలపై అనుమానితుల సమాచారం అందించి దొంగతనాల నివారణకు సహకరించాలని కోరారు. ప్రత్యేకంగా చుట్టుప్రక్కల వారి సెల్ ఫోన్ నెంబర్ను దగ్గర ఉంచుకోవాలని సూచించారు. ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వదలుచుకునే వారు సమీప పోలీస్ స్టేషన్ స్టేషన్లను సంప్రదించాలని తెలిపారు. బయటకు వెళ్లేటప్పుడు తాళాలను ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. కాలనీల్లో, ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు శ్రేయస్కరం. దూర ప్రాంతాలకు వెళ్లేవారు తమ ఇంటి చిరునామా, ఫోన్ నంబర్ను సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు తెలపాలి. దీంతో వారి వివరాలు సూచించారు. వీలైనంత త్వరగా ప్రయాణాన్ని ముగించుకుని వచ్చేలా చూసుకోవాలన్నారు. పక్కింటి వారి ద్వారా ఇంటికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం మంచిదన్నారు. ఇంట్లో కుటుంబ సభ్యులు బయటకు